ఒకసారి ఒక మొసలి నది ఒడ్డున చిన్న రెస్టారెంట్ పెట్టింది. అతను రుచికరమైన శాకాహారి వంటలు వండేవాడు. క్యారెట్ కర్రీ, పాలకూర సూప్, అరటిపండు బర్గర్లు. అడవిలోని జంతువులందరూ అతని వంటకాలను బాగా ఇష్టపడేవాళ్ళు. ప్రతిరోజు జింకలు, కుందేళ్ళు, కోతులు వచ్చేవి. మొసలి చాలా సంతోషంగా ఉండేది. పెద్ద తెల్ల చెఫ్ టోపీ వేసుకుని చిరునవ్వుతో వంట చేసేది. ఒకరోజు ఎవరో గుసగుసలాడారు, "మీకు తెలుసా, ఆ మొసలి మాంసం తినేది." అంతే, జంతువులందరూ భయపడ్డాయి. వాళ్ళంతా రావడం మానేశారు. రెస్టారెంట్ ఖాళీ అయిపోయింది. మొసలి బాధపడ్డది. "నిజంగా మారిపోయాను. ఇప్పుడు ప్రేమతోనే వంటలు చేస్తున్నాను" అని చెప్పింది. అతను ఒక వీడియో పెట్టాడు. 100% వెజ్, జీరో బైట్. దయచేసి లైక్ చేయండి, నమ్మండి. కొంతకాలానికి ఒక ఉడత వచ్చింది. తర్వాత ఒక కోతి, తర్వాత జంతువులందరూ వచ్చారు. రెస్టారెంట్ మళ్ళీ ఆనందంతో నిండిపోయింది.